జరుగుతుంది. ఈలోపు పోలీసులకు చెప్తాను, పోలీస్ పికెటింగ్.
మీరు అసలు దాని గురించి తడవాల్సిన పని లేదమ్మా.
లేదండి, మేము ఎప్పుడైతే నిన్న ఓటింగ్ చూసుకున్నామో
అమరావతి మండలం మొత్తం ఏడా ఉంటుంది, మీరు ఎక్కడ భయపడాలి?
మీరు షాపులు తీసుకోండి. ఏదని చెప్పి ఉంటే శేఖర్ చెప్పండి, మేము అంత ఏడుందా మొత్తం వచ్చి పడతాం ఆడ. ఇబ్బంది.
ఇప్పటికీ తలుపులు తాళాలు వేసుకొని పాపం షాపులు తీయలే వాళ్ళు. వచ్చి ఉపయోగం ఉందండి, వాళ్ళకి భరోసా కల్పించాలి కదండి. ఒకటి కౌన్సిలింగ్ ఇస్తే ఇంక రారండి. రాత్రి మీరు వచ్చారు, ఉపయోగం ఏముంది? వాడు మళ్ళీ ఇప్పుడు భయపెడతానే ఉన్నాడు. ఈ నైట్ కనుక ఏమన్నా జరిగితే మాత్రం మీదే బాధ్యత అండి. మీరు ఇంకొకసారి నైట్ పెట్రోలింగ్ తిప్పండి, వాడికి ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వండి. ఒకటి వార్నింగ్ ఇవ్వండి, ఒకటి తీసుకోండి.
జరుగుతుంది. ఈలోపు పోలీసులకు చెప్తాను, పోలీస్ పికెటింగ్.
మీరు అసలు దాని గురించి తడవాల్సిన పని లేదమ్మా.
లేదండి, మేము ఎప్పుడైతే నిన్న ఓటింగ్ చూసుకున్నామో
అమరావతి మండలం మొత్తం ఏడా ఉంటుంది, మీరు ఎక్కడ భయపడాలి?
మీరు షాపులు తీసుకోండి. ఏదని చెప్పి ఉంటే శేఖర్ చెప్పండి, మేము అంత ఏడుందా మొత్తం వచ్చి పడతాం ఆడ. ఇబ్బంది.
ఇప్పటికీ తలుపులు తాళాలు వేసుకొని పాపం షాపులు తీయలే వాళ్ళు. వచ్చి ఉపయోగం ఉందండి, వాళ్ళకి భరోసా కల్పించాలి కదండి. ఒకటి కౌన్సిలింగ్ ఇస్తే ఇంక రారండి. రాత్రి మీరు వచ్చారు, ఉపయోగం ఏముంది? వాడు మళ్ళీ ఇప్పుడు భయపెడతానే ఉన్నాడు. ఈ నైట్ కనుక ఏమన్నా జరిగితే మాత్రం మీదే బాధ్యత అండి. మీరు ఇంకొకసారి నైట్ పెట్రోలింగ్ తిప్పండి, వాడికి ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వండి. ఒకటి వార్నింగ్ ఇవ్వండి, ఒకటి తీసుకోండి.
మేము తలుపులు తీసడానికి మా అబ్బాయి ముందు పరిగెత్తాడండి. పరిగెత్తే వాడిని పట్టుకుంటూ వాడిని పట్టుకుంటూ అందరూ బయటకు వస్తారు. 5 సంవత్సరాలు పిల్లాడండి. ఆ మీద హాస్పిటల్ మా అబ్బాయి కర్రలు కూడా ఇంత దాకా వేయడం, పెట్రోల్ can కర్రలు.
రాని
నాగరాజు నాగరాజు ఆయన రౌడీ అండి. నాది, మేము ఎంత చూస్తాను వాళ్ళ కొడుకు
ఏంది పట్టుకోవడం?
ప్రవీణ్ మాట శేఖర్ పక్కన పెట్టారా? వాళ్ళ నెంబర్ వెళ్ళేశారు. ఈ సెంటర్ మాది, మీరు తగలలేదు కదా, పెట్రోల్ can తీసుకొచ్చారు, అందరూ పోలీసులు వచ్చారు, వెళ్ళిపోయారండి.
చెప్తాను, నేను మాట్లాడతాను.
పేర్లు చెప్పండి, అందరి పేర్లు చూద్దాం.
చెప్పండి, చెప్తా. నేను ఒకసారి సీఐతో మళ్ళీ మాట్లాడతా. మీకు ఇబ్బంది రానిలే. నైట్ అయితే పోలీస్ పికెటింగ్ పెట్టేటట్టు చూస్తాను.
అంతే ఉండన్న.
నైట్ అయితే పోలీస్ పికెటింగ్ పెట్టేటట్టు చూస్తా. ఈసారి వస్తే మాత్రం ఊరుకోనండి. మా వాళ్ళు ఎవరో వాళ్ళు వస్తారు.
ఆ మధ్యలో కొను. షాపు తీసి వచ్చినట్టు మనం పెట్టాలి.
ఇబ్బంది ఏమి ఉండదు. తీమను, అందరం తీమను, ఇబ్బంది ఏమి ఉండదు. చూద్దాం. ఈసారి వస్తే మాత్రం ఊరుకోండి.
ఓకే.
ఊళ్ళో వాళ్ళు కాదు, మేమే వస్తాం. పోలీసులు గట్టిగా చెప్తా ఇప్పుడు నేను మరి.
శేఖర్ ఉన్నాడులే కానీ మీరు చెప్తే మంచిది అసలు ఏదైనా ఓ మాది గట్టిగా మాట్లాడితే మరీ దూకుతున్నారు.
పోలీసులకి ఇప్పుడే చెప్తా, ఇప్పుడే చెప్తా. మళ్ళీ కారెక్కి ఈసారి వాడు వచ్చి ఊరుకునేది లేదు. మన గవర్నమెంట్ వచ్చినాక మాత్రం 4వ తారీఖు.
మీరు వచ్చి గట్టిగా చెప్పారని వచ్చారండి. మేము అయితే మేము వచ్చామన్నారు.
ఇబ్బంది రాదు.
అదేలేండి.
నేను మాట్లాడతా.
అయ్యా, నాగరాజు కొడుకులేండి.
బయట కూడా లైట్లు వేసుకో. ఏం కాదు.
ఒక్క గంటలో సీసీ కెమెరాలు బిగిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
సీసీ కెమెరాలు బిగిస్తారు, పోలీసులు రమ్మని చెప్తా, పికెటింగ్ ఉంటది, ఇబ్బంది ఏమి ఉండదు, ఉండు.
మీ జోలికి వస్తే వాడు కరపకాయలు వచ్చినట్టే వాడికి పాపం పడినాకే పాపం
5వ తారీఖు సంగతి చెబుదాం.
సరేలే, వాళ్ళ మాట వెనక్కి తగ్గినప్పుడు సెక్యూరిటీ పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి ఎప్పుడైతే వాళ్ళని అడిగేశారో అప్పుడు కారాలు చింది రాళ్ళు వేసి కింద రాళ్ళు డాబాలు కర్రలు తీసుకొని కొట్టారు.
తీశారండి.
ఏమన్నారు?
నేను
ఏది ఇంట్లో జరిగిందా?
కూర్చోండి.